చాలా మంది అబ్బాయిలు పర్ఫెక్ట్ మ్యాన్గా మారరు. ఎందుకు? బ్రూటల్ రియాలిటీ ఏంటంటే మీరు ఫెయిల్యూర్గా మారటానికి రెడీగా ఉన్నారు. మోడర్న్ వరల్డ్ అనేది మగాళ్ళని వీక్గా మార్చడానికి చేయగలిగిందంతా చేస్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మస్క్యులినిటీ అనేది టాక్సిక్ అని, లేదా మగాళ్ళందరూ మస్క్యులినిటీ లేకుండానే చనిపోవాలని కూడా చెప్పడం మీరు వింటారు. అదే విధంగా మేల్ రోల్ మోడల్స్ అనే వాళ్ళు ఇంటర్నెట్ నుండి క్యాన్సిల్ చేయబడటం కూడా మీరు చూసి ఉంటారు. ఇదేం యాక్సిడెంటల్ గా జరగదు. ఒక స్ట్రాంగ్ ఫాదర్ గైడెన్స్ లేని అబ్బాయిలకి ప్రపంచం అనేది ఎక్స్ట్రా కన్ఫ్యూజింగ్ గా ఉంటుంది. కొందరు వారి జీవితం మొత్తం బ్రెయిన్ వాష్ చేయబడ్డారు అండ్ అది వారికి ఎప్పటికీ తెలియదు. అబ్బాయిల సూసైడ్ రేట్స్ అనేవి అమ్మాయిల సూసైడ్ రేట్స్ కంటే త్రీ టు ఫోర్ టైమ్స్ ఎక్కువగా పెరిగింది. ఇది ఒక సాడ్ రియాలిటీ. ఇప్పుడు మీరు నిజంగా రెస్పెక్ట్ పొందగలిగే వ్యక్తిగా ఎలా మారాలి? First of all, human beginning time నుండే ఒక అబ్బాయి మగాడిగా చేంజ్ అవ్వాలని మీరు అర్థం చేసుకోవాలి. అబ్బాయి తన మ్యాన్హుడ్ ని తను చేసే స్ట్రాంగ్ యాక్షన్ ద్వారా సంపాదించాలి. ఎందుకంటే అది తనకి బై బర్త్ రాదు. ఎన్ని కాలాలు మారినా ఈ రియాలిటీ అనేది చేంజ్ అవ్వదు. మోడర్న్ వరల్డ్ లో మనం కామన్ గా అబ్బాయిలు మగాడిగా మారడంలో ఫెయిల్ అవడం చూస్తాం. వాళ్ళు చివరికి మేల్ చైల్డ్ లాగానే మిగిలిపోతారు. వాళ్ళు బయటకి మగాడిగానే కనిపిస్తారు, కానీ నిజానికి లోపల బాయ్ లాగానే ఉంటారు. మగాడిగా మారడానికి మనం సిక్స్ రూల్స్ ని చూద్దాం. నెంబర్ వన్, ఒక వ్యక్తిగా మీరు ఎవరో తెలుసుకోండి. మీరెవరో, మీరు దేన్ని నమ్ముతారో, మీరు దేనికోసం నిలబడతారో అని గుర్తించడం అనేది మగాడిగా మారడానికి most important and most difficult challenge. మనం ఏం ఆలోచించాలో, ఎలా బిహేవ్ చేయాలో అండ్ ఎలా మాట్లాడాలో చెప్పే వ్యక్తులతో పెరుగుతాం. మీకు చెప్పిన ప్రతి దాన్ని క్వశ్చన్ చేసుకోండి అండ్ మీరు ఏం నమ్మాలనుకుంటున్నారో మీరే డిసైడ్ చేసుకోండి. లైఫ్లో మీకు మంచి అడ్వైజ్ ఇచ్చిన గ్రేట్ రోల్ మోడల్స్ ఉన్నప్పటికీ వాళ్ళు మీకు చెప్పిన వాటిని మీ అడల్ట్ లైఫ్లో బ్లైండ్గా అడాప్ట్ చేసుకోవడానికి బదులు దాని గురించి మీరు సరిగ్గా తెలుసుకొని వాళ్ళు చెప్పింది నమ్మగలిగేదైతేనే మీరు దాన్ని చూస్ చేసుకోవాలి. మీరు ఒక మగాడని, తోలుబొమ్మ కాదని గుర్తుంచుకోండి. నెంబర్ టూ, మీ కుటుంబాన్ని పోషించుకోవడం. ఫుడ్ ప్రొవైడ్ చేయడం అనేది మస్క్యులినిటీలో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్లో మొదటిది. మీ భార్య పిల్లల కోసం ఫుడ్ ప్రొవైడ్ చేయడానికి మీరు ఫుడ్ కూడా తినకుండా ఉండడానికి రెడీగా ఉన్నారని వాళ్ళకి తెలియాలి. మీరు పొద్దున్నే ఎర్లీగా లేసినా నైట్ లేటుగా పడుకున్నా వాళ్ళ కోసమే అని వాళ్ళకి ఈ విషయం ఖచ్చితంగా అర్థమవుతుంది. మీ కుటుంబాన్ని పోషించడం గవర్నమెంట్ జాబ్ ఏం కాదు, కానీ అది మీ జాబ్. ఫుడ్ ప్రొవైడ్ చేసే విషయంలో మీ కన్న తల్లి లేదా వేరే ఫ్యామిలీ మెంబర్స్ కూడా కావచ్చు, ముఖ్యంగా ఓల్డ్ ఏజ్లో ఉన్నప్పుడు. ఎందుకంటే మీ కన్న తల్లి మిమ్మల్ని మోసింది అండ్ మీరు హెల్ప్లెస్ బేబీగా ఉన్నప్పుడు మిమ్మల్ని ప్రేమించింది. ఈ విషయం ఎప్పటికీ మర్చిపోకండి. నెంబర్ త్రీ, లైఫ్ అనేది ఫేర్గా ఉండదని అర్థం చేసుకోండి. మీ ఏజ్ పెరిగే కొద్దీ మీ లైఫ్ ఫేర్గా లేదని మీరు అర్థం చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. డబ్బు కోసం మీరు చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. కొందరు రిచ్గా పుట్టడం చూసి మీకు అన్యాయంగా అనిపిస్తుంది. జీవితం ఫేర్గా లేదని తెలుసుకోవడం కూడా ఎదగడంలో ఒక పార్ట్ అండ్ అలా ఫేర్గా జరగదు కూడా. కొంతమంది ప్రతిసారి వాళ్ళకంటే బాగా పనిచేసే వాళ్ళు బెటర్గా పనిచేస్తే కాంప్లైంట్ చేస్తూ రీజన్స్ చెప్తారు. మీరు వాళ్ళలో ఒకరు కాదని ప్రూవ్ చేసుకోండి. చిన్న పిల్లాడిలాగా విసుక్కునే బదులు మీ బెస్ట్ వర్షన్ లోకి చేంజ్ అవ్వడానికి ట్రై చేయండి అండ్ మీ గోల్స్ ని అచీవ్ చేయడానికి ట్రై చేయండి. నెంబర్ ఫోర్, మిగతా ప్రజలు ఏమనుకుంటున్నారో పట్టించుకోకుండా ఉండండి. ఒక వ్యక్తి తను ఏం అచీవ్ చేయాలనుకుంటున్నాడో అండ్ తనను తాను ఎలా భావిస్తాడో దాని గురించి టెన్షన్ పడొద్దు. వేరే వాళ్ళ ఒపీనియన్స్ గురించి టెన్షన్ పడకండి. ఇది మిమ్మల్ని వెనక్కి హోల్డ్ చేస్తుంది. మీ రెప్యుటేషన్ అనేది ఇప్పటికి కూడా ఇంపార్టెంటే.
అది కూడా మెయిన్గా మీ బిజినెస్ విషయానికి వచ్చినప్పుడు మీ రెప్యుటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ బిజినెస్లో అండ్ మీ ప్రొఫెషనల్ లైఫ్లో మీ కస్టమర్స్ లేదా మీ క్లయింట్స్ ఏమనుకుంటున్నారో కొంతవరకు పట్టించుకోవాలి. మీ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దాని గురించి పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎమోషన్స్ పెట్టుకోవద్దు. నెంబర్ ఫైవ్, మీ మనసు చెప్పేది నమ్మండి. మనసు చెప్పేది వినని మనిషి అసలు మనిషే కాదు. మీకు బిజినెస్ సిచ్యువేషన్ గురించి బ్యాడ్ ఫీలింగ్ ఉంటే, మీరు చూస్తున్న అమ్మాయి గురించి, వీధిలో నడుస్తున్న ఒక వ్యక్తి గురించి, ఏదైనా అది దేని గురించి అయినా సరే మీ మనసు చెప్పేదే వినండి. మగాడిగా ఎలా ఉండాలో నేర్చుకోవడంలో ఒక పెద్ద భాగం ఏంటంటే మీరు మీ ఇన్స్టింక్ట్స్ని వినడం. ప్రతి జంతువుకు ఇన్స్టింక్ట్స్ ఉంటాయి. అండ్ అన్లక్కీగా చాలా మంది మొగాళ్ళు వాళ్ళ లోపల నుంచి వచ్చే వాయిస్ని వినడం అనే విషయాన్ని కోల్పోయారు. మెయిన్గా మోడర్న్ వరల్డ్లో ఇది చాలా జరుగుతుంది. Number six, unstoppable will పవర్ని డెవలప్ చేసుకోండి. ప్రపంచం చాలా క్రూయల్ అండ్ క్షమించలేని ప్లేస్ కావచ్చు. సేమ్ టైంలో అది ఆపర్చునిటీస్తో కూడా నిండి ఉంటుంది. బ్యాడ్ టైమ్స్ని అధిగమించి మీరు కోరుకున్నది క్రియేట్ చేయడానికి అన్స్టాపబుల్ will power అవసరం. ఇలాంటి ఇండిస్ట్రక్టివ్ will power అనేది ఓవర్ నైట్లో గ్రో అవ్వదు. అదొక వర్కౌట్ చేయాల్సిన మజిల్ లాంటిది. వీటితో పాటు మనిషిగా ఎలా ఉండాలో నేర్చుకోవడమే కాకుండా హ్యాపీ అండ్ ఫుల్ఫిల్డ్ మ్యాన్గా ఉండడం కంపల్సరీ. నిజంగా మగాడిగా డెవలప్ అవ్వాలనుకుంటే ప్రతి వ్యక్తి డెఫినెట్గా వాళ్ళ విల్ పవర్ని డెవలప్ చేసుకునే పనిలో ఉండాలి. ఎక్కువ వర్క్ చేసి వాళ్ళ సక్సెస్తో మిమ్మల్ని ఇన్సల్ట్ చేసే మిగతా వ్యక్తులని చూసి చిన్న చిన్న యాక్షన్స్ తీసుకోవడం వల్ల, ఇంకా కన్సిస్టెంట్గా ఆ యాక్షన్స్ని గ్రో చేసుకోవడం వల్ల మీరు మీ విల్ పవర్ని పెంచుకోవచ్చు. బై the way, మీరు మీ లైఫ్లో డెవలప్ అవ్వాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.